హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కథ శాడిస్ట్ హస్బెండ్ part forty five. రచయిత అంజనా గారు. సూర్య రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి బెడ్ మీద ఉన్న అమృత ఎదురుగా వెళ్ళి నిలబడిన అమృత మాత్రం ఈ లోకంలో లేకుండా ఏదో ఆలోచిస్తూ కనిపిస్తుంది. సూర్య అమృత అని పిలుస్తున్న తన ఆలోచనలు ఎడతెరుపు లేని వర్షంలో ఉండేసరికి సూర్య అమృత చెయ్యి పట్టుకొని విసురుగా తన మీదకి లాక్కుంటాడు. సూర్య అక్కడికి వచ్చి సడన్గా అలా చేస్తాడు అని ఊహించని అమృత అయోమయంగా సూర్య వైపు చూసి, ఇదివరకలా అతని రూపం లేకపోయినా ఇప్పుడు కూడా అతని రూపం అమృతకి ఇష్టంగా ఉండడంతో అతన్ని అలాగే చూస్తూ, నువ్వు ఎలా ఉన్నా నాకు నా సూర్య ఫేసే నచ్చుతుంది అని అమృత మొహం అదోలా పెట్టుకొని చెప్పేసరికి సూర్య నవ్వుతూ, ఇప్పుడు నా పాత మొహాన్ని తెచ్చుకోవాలంటే మళ్ళీ సర్జరీ చేయించుకోవాలి, అంతా నా వల్ల కాదు ఇప్పుడు. నీకు నేనంటే ఇష్టం లేకపోతే చెప్పు, శాలిని ఉంది కదా, తనని పెళ్లి చేసుకుంటాను అని సూర్య అంటాడు. అమృత సూర్య అని విసురుగా దూరంగా నెట్టి, అవును నువ్వు శాలినిని పెళ్లి చేసుకోవాలి అనుకున్నావు కదా, ఆఫీస్ అందరికీ ఈ విషయం తెలుసు, అంటే నేనే పిచ్చిదానిలా నీ కంటికి కనిపించానా? నిన్ను ప్రేమించడం నిజంగా నేను చేసిన తప్పు, నీలాంటి వాడిని అసలు ప్రేమించకూడదు, పోరా ఇక్కడ నుంచి అని అమృత సూర్యాని కొడుతూ ఉంటే సూర్య సైలెంట్గా నిలబడి అమృత వైపు అలాగే చూస్తూ ఉంటాడు. అమృత సూర్యాని ఇష్టం వచ్చినట్టు కొట్టి, ఛీ నిన్ను అనవసరంగా పెళ్లి చేసుకున్నాను, అసలు నిన్ను ఎందుకురా ప్రేమించాను. ఆమె అమృత కొట్టి కొట్టి అలసిపోయి అక్కడే నిలబడిపోతే సూర్య అక్కడే ఉన్న వాటర్ బాటిల్ తీసుకొని అమృతకి ఇస్తాడు. అమృత వాటర్ గడగడ తాగేసి బెడ్ మీద కూర్చొని అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, ఏంటో నా జీవితం ఎటుపోతుందో ఎలా సాగుతుందో అని అమృత సూర్యాని తిట్టుకుంటూ కూర్చుంటుంది. సూర్య తన విషయంలో అంత మూర్ఖంగా ప్రవర్తించిన అమృత తనని ఇంకా ప్రేమిస్తూ ఉండడం అతనికి నవ్వు తెప్పిస్తుంటే తన విషయంలో చేసిన దానికి ఇది అమృత వేసే సరైన శిక్ష కాదు, ఇంతకింత నాకు శిక్ష పడాలి అని అమృత బెడ్ మీద కూర్చొని ఉంటే తన కింద కాళ్ళ దగ్గర కూర్చొని అమృత కాళ్ళ పట్టుకుని తన ఒడిలోకి తీసుకొని అమృత వల్లో తల పెట్టుకుంటాడు. అమృత సూర్య అలా చేసేసరికి భయంగా తన కాళ్ళు లాక్కుంటుంటే, వద్దు ఇలాగే ఉండనివ్వు, నీ విషయంలో నేను చేసిన దానికి ఇంతకింత నాకు శిక్ష పడాలి, కానీ నేను దానికి అర్హుడిని, నిన్ను అర్థం చేసుకోకుండా ఇంతలా టార్చర్ పెట్టాను, అయినా కూడా నా మీద నీ ప్రేమ ఇసుమంతా కూడా తగ్గలేదు కదా అని సూర్య అమృత అరికాళ్ళ మీద ముద్దు ఇచ్చి చెప్తుంటే అమృత వెన్నులో వణుకు మొదలయ్యింది.
అమృత తడబడుతూ, సూర్య ఏం చేస్తున్నావు, నా కాళ్ళు వదులు అని తన కాళ్ళను లాక్కోవడానికి చూస్తుంటే సూర్య మాత్రం అమృత కాళ్ళు అసలు వదిలిపెట్టకుండా అమృత వైపు కోపంగా చూస్తూ తన కాళ్ళని అలాగే పట్టుకొని, నిజంగా నన్ను క్షమిస్తావా ప్లీజ్ అమృత, నన్ను క్షమించాను అని మాత్రం చెప్పకు. నేను చేసిన తప్పుకి కొన్ని వేల సార్లు నీ కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడిగినా నువ్వు చెప్పకు, నన్ను క్షమించానని నువ్వు చెప్పకు, నేను విని తట్టుకోలేను అని సూర్య భావోద్వేగానికి గురి అవుతుంటే అమృత బాధగా సూర్య దగ్గర నుంచి తన కాళ్ళు లాక్కొని అమృత సూర్య వడిలో కూర్చొని సూర్య మెడ చుట్టూ చేతులు వేసి అతని మెడ వంపుల్లో తలపెట్టి, ప్లీజ్ నువ్వు ఇలా ఉండకు సూర్య, నువ్వు ఎవరి దగ్గర తగ్గటం నాకు ఇష్టం ఉండదు, నా దగ్గర కూడా నువ్వు ఇలా తగ్గి ఉండటం నాకు ఇష్టం లేదు అని అమృత అంటుంది. సూర్య అమృత వైపు అలాగే చూస్తూ, నీలాంటి అమ్మాయికి ఏమిచ్చినా రుణం తీర్చుకోవాలి. నిజంగా మా అమ్మ కూడా నన్ను ఇంతలా ప్రేమించి ఉండదు. ఇంతలా ప్రేమించి ఉంటే ఆ దేవుడి దగ్గరికి ఎందుకు వెళ్ళేది? నా కోసం నా దగ్గరే ఉండేది కదా. నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్ళాకే ఇప్పటికీ అందరికీ దూరం అయిపోయాను. నాకంటూ ఎవరూ లేని అనాథరుగా మిగిలాను. నువ్వు ఉన్నావు అన్న ధైర్యంతో ఎప్పటి వరకు పోరాడాను. అమృత, ఇంకా నా వల్ల కాదు. నువ్వు కూడా నాకు దూరం అయితే ఈ క్షణమే నేను నా చావుకి దగ్గరవుతాను అని సూర్య భావోద్వేగానికి గురవుతూ చెప్తుంటే అమృత కంగారుగా అతని నోటి మీద చెయ్యి అడ్డుపెట్టి, ఏం మాట్లాడుతున్నావు సూర్య? నాకెవరున్నారు నువ్వు తప్ప? నువ్వు పాప మీరే కదా నా ప్రపంచం. ఇన్నాళ్ళుగా నువ్వు లేవు అన్న భ్రమలో నన్ను నేను మరిచిపోయి ఒక జీవోత్సవంలా బ్రతికాను అని అమృత చెప్తున్న మాటలకి సూర్య తన నోటి మీద చెయ్యి అడ్డు పెడితే అమృత సూర్య పక్కకు తీసి, నన్ను మాట్లాడనివ్వు, ఇప్పటికీ కూడా నేను మాట్లాడకపోతే నాలో ఉన్న బాధ ఇప్పటికీ నేను ఎవరికీ చెప్పుకోలేను సూర్య అని అమృత బాధగా అంటుంది. అమృత గుక్కపెట్టి ఏడుస్తూ, ఎందుకో తెలియదు, నేను ప్రేమించే వాళ్ళు అందరూ నాకు దూరం అయిపోతున్నారు. అమ్మ, నాన్న, కార్తీక్, ఇంకా సుగుణ అమ్మ, సుందర్ డాడీ, ఇంకా వీళ్ళు చాలా. ఇప్పుడు నువ్వు కూడా రూపం మార్చుకొని నా దగ్గరికి వచ్చావు. ఎందుకు సూర్య, ఆ దేవుడికి నేనంటే ఇంత చిన్న చూపు? నా విషయంలో ఎందుకు ఇలా చేస్తున్నాడు దేవుడి? నిజంగా నేను ప్రేమించడమే తప్ప నాలాంటి దరిద్రం ఎవరికి అనవ ఉండకూడదు కదా. నిజంగా నువ్వు కూడా నన్ను వదిలేసి నువ్వు అన్నట్టుగా ఆ శాలినిని పెళ్లి చేసుకో సూర్య, అప్పుడైనా హ్యాపీగా ఉంటావేమో అని అమృత అనేసరికి సూర్య కోపంగా అమృత చెంప మీద కొడతాడు. అమృత అయినా తను మాట్లాడాలి అనుకున్నది ఆపకుండా సూర్య కాలర్ పట్టుకొని, నువ్వు నన్ను ఎంత మోసం చేశావు, పెళ్లి చేసుకొని వదిలేశావు, నా గురించి తెలిసి కూడా నన్ను నమ్మలేదు. సరే అదంతా వదిలేసే, నా ముందే వేరే అమ్మాయిని తీసుకొని రూమ్లోకి నా కళ్ళ ముందే వెళ్ళావు. అయినా నిన్ను ఎందుకు ప్రేమించాను నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు అని తలదించుకుంటూ ఉంటే, నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యం వేస్తుంది, వదులు నన్ను అని సూర్య నుండి దూరం జరుగుతున్న సూర్య అమృతాని వదిలిపెట్టకుండా, అది కాదే నేను చెప్పేదే వినే, నిజంగా ఆ రోజు అమ్మాయితో నేను స్పెండ్ చేయలేదు, ఏదో నీ ముందు అలా నటించాను అంతే అని సూర్య అనేసరికి, అబద్ధాలాడుకు, నాతో పాటు రీడర్స్ కూడా తెలుసు నువ్వు ఎంత రాక్షసంగా నాతో ప్రవర్తించావు, అయినా నిన్ను ప్రేమించే తప్పు చేశాను, నేను కూడా వేరే అతన్ని ప్రేమించి పెళ్లి చేసుకొని వెళ్ళిపోతాను, నీకు విడాకులు ఇచ్చేస్తాను, నువ్వు నాకు వద్దు అని అమృత సూర్య నుంచి దూరంగా జరగడానికి గింజుకుంటూ ఉంటే సూర్య అమృతాని వదలకుండా, ఏంటే డ్రామా ప్లే చేస్తున్నావా, నా నుంచి తప్పించుకోవాలి అని సూర్య కోపంగా అరిచేసరికి, ఇదివరకే అమృత అయితే అతని అరుపులకి భయపడేదేమో, ఇప్పటికే లైఫ్లో అన్నీ చూసేసింది కదా, ఇంకా తనకి భయం అన్నదే లేదు. సూర్యకి ఎదురు తిరగాలి అని బలంగా నిర్ణయించుకుంటుంది. పైగా సూర్యకి పనిష్మెంట్ కూడా ఇవ్వాలి కదా. అమృత సూర్య వైపు కోపంగా చూసి అతని చెంప మీద బలంగా కొడుతుంది. అయినా సూర్య ఏమాత్రం రియాక్ట్ అవ్వకుండా అమృత వైపు సూటిగా చూస్తాడు. వదులు నన్ను అని అమృత అతని చేతులు విదిలించి కొడుతున్న సూర్య అమృతాని వదలకుండా మరింత తనని గట్టిగా పట్టుకొని, చూడు నన్ను వదిలిపెట్టాలి అనే ఆలోచన నువ్వు పక్కన పెడితే మంచిది, ఇంకా లైఫ్లో నిన్ను వదిలే ఆప్షనే లేదు, నువ్వు లైఫ్ లాంగ్ నాతోని భరించాల్సిందే అని సూర్య చెప్తున్నా అమృత వినిపించుకోకపోవడంతో సూర్యకి కోపం వచ్చి అమృత బొగ్గల వత్తి పట్టుకుని ముందుకి చేప మూతిలా వచ్చిన అమృత పెదవులని చూసి సూర్య ఒక్క క్షణం కూడా ఆలస్యం చెయ్యకుండా అమృత పెదవులను అందుకుంటాడు. ముద్దు పెట్టిన విక్రమ్ అనుకొని భయంగా మారిన అమృతకి ఇప్పుడు కూడా అతని రూపం సూర్యలా అనిపించకపోయినా అతనిలో ఉంది సూర్యానే అని అమృత బలంగా గుర్తించి అతన్ని చుట్టూ చేతులు వేసి అతని ముద్దుకి స్పందిస్తుంది. కొన్ని సంవత్సరాల తర్వాత ప్రశాంతంగా అనిపించిన వారి మనసులకి తృప్తి చెందినేమో అధరాలు సయ్యాటకు కొనసాగిస్తున్న ఎంతకైనా తనివి తీరని ఇరువురు శరీరాలు బరువెక్కుతున్న సమయంలో డోర్ సౌండ్కి అమృత ఉలిక్కిపడి దూరం జరిగితే సూర్య అసహనంగా మొహం పెట్టుకొని వెళ్ళి డోర్ తీ అని సూర్య లేచి బెడ్ మీద కూర్చుంటాడు. అమృత డోర్ ఓపెన్ చేసి ఏమైనా కావాలా సౌమ్య అని అమృత సౌమ్య ఫేస్ని చూస్తూ అడిగితే సౌమ్య అదివరకే చాలా ఏడ్చినట్టుగా కనిపించి ఏమయ్యింది అని అమృత సౌమ్య చెయ్యి పట్టుకొని అడిగితే ఏం లేదు వదిన, నీకు జ్యూస్ ఇవ్వడానికి వచ్చాను, అన్నయ్య కూడా ఏమీ తినలేదు కదా, ఇదిగోండి మీరు ఈ జ్యూస్ తాగండి, నేను వంట చేస్తాను అని సౌమ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఎందుకో ఎప్పుడూ తనతో నవ్వుతూ మాట్లాడే సౌమ్య ఈరోజు బాధగా కనిపించడం అమృతకి ఏదోలా అనిపించింది. జ్యూస్ తీసుకొని సూర్య దగ్గరికి వస్తుంది. సూర్య అమృత చేతిలో ఉన్న జ్యూస్ గ్లాస్ తీసుకొని తనకి తాగించి పక్కన పెట్టి నువ్వు కూడా తాగు అని ఇంకొక జ్యూస్ గ్లాస్ సూర్యకి అందిస్తూ సూర్య అమృత చెయ్యి పట్టుకొని ఏమయ్యిందిరా డల్గా ఉన్నావు అని అడిగితే ఏం లేదు సూర్య సౌమ్య అని ఏదో చెప్పేలోపే సూర్య నాకు తెలుసు అర్జున్ ఇంకా మీరాని మర్చిపోలేదు, అలాగే సౌమ్యాని కూడా వదులుకోవాలి అనుకోవట్లేదు, తను ఎటూ తేల్చుకోలేని సందిగ్ధంలో ఉన్నాడు అని అర్జున్ గురించి సూర్య చెప్పేసరికి అసలు అతను అక్కడ లేకపోయినా ఆ ఇంట్లో ప్రతిదీ సూర్యకి ముందే తెలిసినట్టు అనిపించింది. అమృత అతని వైపు అలాగే చూస్తూ ఉంటే ఏమయ్యింది నా వైపే అలా చూస్తున్నావు అని సూర్య అడిగితే ఏం లేదు అని అమృత మొహం తిప్పుకొని అక్కడి నుంచి వెళ్తుంటే సూర్య అమృత చెయ్యి పట్టి తన దగ్గరికి లాక్కొని అమృతాని వెనక్కి తిప్పి తనని వెనక నుండి గట్టిగా హత్తుకొని ఇప్పటికే మనం చాలా దూరంగా ఉన్నాం, ఇంకా మన మధ్య ఒక్క నిమిషం కూడా దూరం ఉండకూడదు, నీతో ప్రతి నిమిషం సమయం గడపాలి అని నేను బలంగా నిర్ణయించుకున్నాను అని సూర్య అంటూ అమృత నడుం మీద చెయ్యి వేస్తాడు. అమృత తడబడుతూ సూర్య చెయ్య తీయబోతుంటే సూర్య ఏమాత్రం లెక్క చేయకుండా అమృత చేతిని మరొక చేతితో పట్టుకొని తన నడుము మీద ఉన్న చీరని పక్కకి తప్పించి డైరెక్ట్గా తన నడుముని తాకుతూ గట్టిగా ప్రెస్ చేసేసరికి అమృత తడబడుతూ సూర్య అని అంటుంటే సూర్య మాత్రం అమృత పరిస్థితి గమనించకుండా తన ఫేస్ని అమృత మెడవంపులో పెట్టి అక్కడ ముద్దులు పెడుతూ చెప్పు బేబీ అని మత్తైన గొంతుతో అంటుంటే అమృత ఊపిరి మరింత భారంగా మారుతూ ఉంటుంది. అమృత తడబడుతూ సూర్య దూరం జరుగు అని సూర్యాని దూరం జరపాలి అని ఎంత చూస్తున్నా సూర్య ఏమాత్రం దూరం జరగకుండా తనని అతనిలోకి అదుముకోవడంతో అప్పుడే అర్జున్ సూర్య ఫోన్కి కాల్ చేస్తాడు. కొన్ని సంవత్సరాల తర్వాత కలుసుకున్న వాళ్ళు ఇద్దరి మధ్యలోకి అర్జున్ వెళ్ళడం ఇష్టం లేక కాల్ చేస్తాడు. సూర్య సహనంగా కాల్ బ్లూటూత్కి కనెక్ట్ చేసి చెప్పు అని తన పనిని కంటిన్యూ చేస్తూనే ఉన్న సూర్య అమృత దూరంగా నెట్టి పరుగున వాష్రూంలోకి వెళ్ళి సూర్య ఒక్కసారిగా తలదించుకొని చెప్పు అర్జున్ అని బాల్కనీలోకి వెళ్తాడు. అర్జున్ సాగర్ వాళ్ళు ఇక్కడికి వచ్చారు అని చెప్పడంతో సూర్య ఒక్క నిమిషం ఆలోచించి ఓకే అని సూర్య అమృత రూమ్లోకి ఇంకా రాకపోవడంతో సూర్య హాల్లోకి వచ్చేసరికి సూర్య సాగర్ సోఫా మీద కూర్చుంటాడు. అతని పక్కనే ఉన్న పావని సాగర్ చెయ్యి పట్టుకొని అర్జున్తో ఏదో మాట్లాడుతూ ఉంటే సాగర్ ఒడిలో ఉన్న బాబు సూర్యాని చూసి ఎందుకో తెలియకుండానే సూర్య దగ్గరికి అడుగులు వేసి అతని చేతులు అతనికి చేతులు ఇస్తాడు. సూర్య ఆ అబ్బాయిని ఎత్తుకొని నీ పేరేంట్రా అని అడిగితే సూర్య అని ముద్దు ముద్దు మాటలతో చెప్పేసరికి సాగర్ ఫ్రెండ్షిప్లో ఇంత పిచ్చితనం ఉంటుందా అని సూర్యకి మొదటిసారి అనిపించింది. పిల్లాడిని కిందకి దింపి వెళ్ళి ఆడుకో అని పంపించి సాగర్ ఎదురుగా నిలబడతాడు. పావని అర్జున్తో మాట్లాడుతూ ఉన్న సాగర్ మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా ఇద్దరి వైపు చూస్తూ ఉంటాడు. సాగర్ ఎందుకు మాట్లాడట్లేదో అర్జున్కి తెలుసు, పావనికి కూడా తెలుసు. కాబట్టి వాళ్ళ కూడా పెద్దగా సాగర్ని కదిలించకపోవడంతో తన ఎదురుగా నిలబడిన వ్యక్తి ఎవరా అని సాగర్ ఆశ్చర్యంగా తన ఎదురుగా ఉన్న వ్యక్తి వైపు చూస్తాడు. సూర్య నవ్వుతూ సాగర్ వైపు చూస్తుంటే సాగర్ అయోమయంగా అర్జున్ వైపు చూస్తాడు. అర్జున్ ఏం చెప్పకుండా మౌనంగా ఉండేసరికి సాగర్కి ఏమీ అర్థం కాక, ఎవరండి మీరు? మిమ్మల్ని ఎప్పుడు ఇక్కడ చూడలేదు, ఎవరి కోసమైనా వచ్చారా అని సాగర్ మాట్లాడితే సూర్య సాగర్ చెయ్యి పట్టుకొని పైకి లేపుతాడు. సాగర్ కోపంగా సూర్య చేతిలో నుంచి అతని చెయ్యి లాక్కొని, రే ఎవర్రా నువ్వు, ఇంట్లోకి వచ్చి మా మీదే దౌర్జన్యం చేస్తున్నావు అని సాగర్ అరిచేసరికి అప్పుడే రూమ్లోకి వచ్చిన అమృతకి హాల్లో ఏదో గొడవ జరుగుతూ ఉండేసరికి రూమ్లో చూస్తే అక్కడ సూర్య కనిపించకపోవడంతో ఆ అరిచిన సాగర్ వాయిస్ వినిపించింది. ఫాస్ట్గా హాల్లోకి వచ్చి చూసేసరికి సాగర్ సూర్య కాలర్ పట్టుకొని కనిపిస్తాడు. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.